కోదండరామరెడ్డి గారికి ఎమ్మెల్సీ పదవి వచ్చింది. కోదండరామరెడ్డి అమీర్కు ఎమ్మెల్సీ పదవి క్లియర్ అయిపోయింది. వాళ్ళు నిన్న ప్రమాణ స్వీకారం చేసిర్రు. నిన్న ప్రమాణ స్వీకారం చేస్తూ కోదండరామరెడ్డి గారు ఏమన్నాడంటే, కోదండరామరెడ్డి అని నేను అన్నాడు, ప్రమాణ స్వీకారం చేసుకుంటా. మేము మా ఇంటర్వ్యూకి పిలిచి, అన్ఫిల్టర్డ్కి పిలిచి, మా రిపోర్టరు ఒక ప్రశ్న అడిగేటువంటి క్రమంలో కోదండరామరెడ్డి గారు అనేటువంటి అంటే నువ్వు రెడ్డి అనొద్దు, నక్క అనొద్దు, కుక్క అనొద్దు, తొక్క అనొద్దు అని చెప్పేసి మా మీద చిందులు ఎగిరిండు. ఒకసారి ఆ వీడియో చూపిస్తాం మీకు. ఇగో మరి మన కోదండరామరెడ్డి గారు అఫిడవిట్లో అన్నిట్లోనేమో ఇట్లనే కోదండరామిరెడ్డి, రామరెడ్డి, ఏంది అయి ముద్దసాని కోదండ రామారెడ్డి అని చెప్పేసి అఫిడవిట్లో ఉంటుంది, ఇందులో ఉంటుంది. మా వాళ్ళు అడిగితేనేమో ఆయనకి ఇబ్బంది అయింది.
కోదండరామరెడ్డి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి
నేను నా పేరు కోదండరామ్, నీకు పిలవటానికి అభ్యంతరం ఉంటే చెప్పు, దీన్ని క్లోజ్ చేద్దాం.
అట్లా కాదు సార్.
నేను ఏం పేరు రాసుకుంటే ఆ పేరు నువ్వు పిలవాలి, కానీ నన్ను ఇంకేదో పేరు పెట్టి పిలిస్తే అది కరెక్ట్ ఎట్లయితుంది?
సార్, ఇది నేను పిలవడం కాదు సార్, నేను పిలవడం కాదు సార్. మీ పైన ఉన్న ఒక వ్యాఖ్య, మీ పైన ఉన్న ఒక వ్యాఖ్య నేను మిమ్మల్ని తెలిసి అడుగుతున్నాను.
గాడిద నక్క కుక్క అంటే ఏం లాభం? నా పేరు కోదండరామ్, నా పేరు కోదండరామ్, Kodandaram అనే పిలువు నన్ను.
Yes sir, please please please.
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అను నేను, ఎం కోదండరామారెడ్డి అను నేను, ఎం.
మరి ఆ రోజేమో రెడ్డి అంటే శంగ శంగ ఎగురుతుంది మీరు కోదండరామరెడ్డి గారు. మరి ఇవాళ మీరు రెడ్డి అనేట ప్రమాణ స్వీకారం చేస్తారు సార్, మీరు అంటే మాకు చాలా గౌరవం ఉంది, కానీ ఎట్లా ప్రమాణ స్వీకారం చేస్తారు సార్? ఇంకా చెప్తా, ఈ ప్రమాణ స్వీకారం ఇట్లా వదిలేది. ఇక ఇప్పుడు ఇంకొక ముచ్చట చెప్పాలి మీకు మిత్రులారా. ఏం ముచ్చట అంటే, నిరుద్యోగుల సమస్యలను పెట్టుకొని ఉద్యోగాలు సంపాదించినటువంటి వాళ్ళు ఎవరెవరు, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ భాగోతం ఏంది. నిరుద్యోగుల సమస్యలను పొద్దుగాలు లేస్తే ఇదే కోదండరామరెడ్డి, ఇదే బల్మూరు వెంకట్రావు, ఆయన కూడా ఎల్వాయన, ఆయన కూడా అగ్రకులం ఆయనే, ఇదే తీన్మార్ మల్లన్న టీవీల ముందు కూర్చొని రోజు నిరుద్యోగులను రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేసిరు వీళ్ళు. దాదాపు 5 సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి పని గిదే వీళ్ళు 5 సంవత్సరాలు చేసింది. తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది, అట్లనే కోదండరామరెడ్డి గారికి కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చింది, బల్మూరు వెంకట్రావుకు కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఈ ముగ్గురికి పదవులు వచ్చినాయి, ముగ్గురికి పదవులు వచ్చినాయి. కానీ నిరుద్యోగులకు మాత్రము ఇంకా వాళ్ళ సమస్యలు అట్లనే ఉన్నాయి. నిరుద్యోగుల సమస్యలు ఇంకా అట్లనే ఉన్నాయి. ఇలా ముగ్గురికి ఎమ్మెల్సీ పదవులు వచ్చినాయి. ఇప్పుడు అందరూ ఎమ్మెల్సీలు అయి కూర్చున్నారు. ఇక నాకు తెలిసి ఈ కోదండరామరెడ్డి గారు ఇప్పుడు ఒకవేళ మినిస్టర్ అయినా అవ్వచ్చు. మినిస్టర్ కావాలని మనం కోరుకుందాం, ఎందుకంటే ఆయన మినిస్టర్ అయితే ఇంకొంచెం మనకు అరుచుకోవడానికి సరుచుకోవడానికి దీనికి కొంచెం అవకాశం కూడా ఉంటుంది మనకి. విద్యాశాఖకు ఆయన మినిస్టర్ కావాలి, మినిస్టర్ అయితే తెలంగాణ సమాజం కూడా చూస్తుంది. సో కాబట్టి వీళ్ళంతా అయిపోయారు. సో ఇప్పుడు బల్మూరు వెంకటు నోరు మూసుకొనే కూర్చున్నాడు, ఎక్కడ కూడా నిరుద్యోగుల గురించి ఒక్క మాట మాట్లాడతలేడు, మాట్లాడాడు కూడా అయిపోయింది. ఇంకా ఆయన ఫైటింగ్ అంతా దీనికోసమే.
6 సంవత్సరాల ఎమ్మెల్సీ పదవి కోసం మాత్రమే ఈయన ప్రయత్నం అంతా. ఈయనది కూడా సేమ్ అంతే, 6 సంవత్సరాల ఎమ్మెల్సీ పదవి కోసం మాత్రమే. ఈయనది కూడా ఎమ్మెల్సీ పదవి కోసం మాత్రమే ఈ ప్రయత్నము. అయితే ఇందులో ఈ ఇద్దరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎమ్మెల్సీలు ఉన్నాయి ఇప్పుడు. అంటే పూర్తిగా 6 సంవత్సరాల పాటు వీళ్ళు ఎమ్మెల్సీలుగా ఉంటారు. సమస్య ఎక్కడ వచ్చిందంటే, చిక్కు ఎక్కడ వచ్చిందంటే తీన్మార్ మల్లన్న అనేది కేవలము ఇంకొక సంవత్సరంన్నర అయితే అయిపోతుంది. ఈ సంవత్సరం సంవత్సరంన్నర అయితే అయిపోతుంది. అందుకే తీన్మార్ మల్లన్న ఇంకొక డ్రామా స్టార్ట్ చేసిండు. తెలంగాణ ప్రజలు క్లియర్గా అర్థం చేసుకోవాలి, తీన్మార్ మల్లన్న అనేటోడు పచ్చి అవకాశవాది, గుర్తుపెట్టుకోరి. తన అవకాశం కోసము దేనికైనా ఎంతటికైనా దిగజారి తెగించేటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. అందుకనే ఈ మధ్యలో ఆడ ఈడ రేవంత్ రెడ్డి మీద, ఆ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఆడ జర్ర కొంచెము ఏదో నెగిటివ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదో బీసీ వాదాన్ని మన ఏదో బీసీల మీటింగ్ పెట్టి వీడే ఆర్గనైజ్ చేసిండు మొత్తం ఆ మీటింగ్ అంతా. ఆ బీసీ మీటింగ్కి పోతే వాళ్ళకన్నా సిగ్గుండాలి ఆ జాజులకి, ఆయన ఎవరు ఉన్నారుగా బీసీ సంఘం నాయకులు, ఆయనకి అలాగే పోతుల కన్నా కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి. వీడెవడు అసలు, ఏంది ఆయన కథ, దానికి ఆ బీసీకి ఆయనకి ఏం సంబంధం ఆ మీటింగ్కి? ఎవరిని పడితే వాడిని పిలిచి ప్రసంగాలు ఇస్తా అంటే మీ అందరు మిగతా బీసీ లోకం అంతా వినాలి. ఆ శ్రీనివాస్ గౌడ్కి ఇంకా సిగ్గులేదు. ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు, మాజీ మంత్రి మహబూబ్నగర్ ఎమ్మెల్యే, సిగ్గు శరం ఉండక్కర్లే కొంచెమన్నా. ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకొని బీసీ మీటింగ్ అని చెప్పేసి మా గౌడ జాతులు అనవసరంగా పుట్టినావు నువ్వు. 100% నీ మాట అంటున్నావు, నేను బాధపడతా ఉన్నా. ఇవాళ నువ్వు ఆయన కలిసి బీసీ నినాదం చెప్తా ఉంటే మేము వినాలనా? సిగ్గుశరం ఉండక్కర్లే కొంచెమన్నా. వాడు వచ్చి పక్కన కూర్చుంటే చల్ లత్కోరోడా ఏం మాట్లాడతావురా నువ్వు, ఇదే బీసీలో అడ్డం పెట్టుకొని ఇంతమంది మీద నువ్వు ఇదే బీసీ ఇదే నా మీదనే అనవసరమైనటువంటి ఆరోపణలు చేసామని వెళ్ళిపోవాలి కదా. ఆ నుంచి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే, నోటికి అన్నం తింటున్నాం కదా మనం. అంటే మీరు మీరు రాజకీయ అవసరాల కోసం మూతులు నాక్కుంటారు, చేతులు కలుపుకుంటారా? తెలంగాణ సమాజం బీసీ సమాజం అమాయకంగా కనపడుతుందా? బిడ్డ ఎవ్వరు వదిలిపెట్టలేదు గిట్లా మోసం చేస్తా అంటే శ్రీనివాస్ గౌడ్ కానీ ఇంకెవడన్నా కానీ. ఈయనకి సమ్మ కనపడుతున్నాడా తీన్మార్ మల్లన్న? పక్కన కూర్చోబెట్టుకొని వాడొచ్చి కూర్చుంటే వీడు కల్పిట్ రా, వీడు మన దాంట్లో పుట్టేటువంటి కల్పిట్ అని చెప్పేసి లేచిపోవాలి, అసలు రానియకూడదు. వాడు అవకాశం కోసము అన్ని విధాలుగా ఏ సమాజాన్ని, దళిత సమాజాన్ని మోసం చేసిండు. ఇప్పుడు బీసీ సమాజం ఏమంటే పడ్డాడు వీడు తీన్మార్ మల్లన్న అంటాడు. ఇలా బీసీల కోసం ఆయన మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాడిని ఇంకొక సంవత్సరంన్నర అయితే ఈ పదవి పోతుంది కాబట్టి, ఎమ్మెల్సీ పదవి పోతుంది కాబట్టి మళ్ళా ఆయనకి పదవి కావాలి కాబట్టి ఆ డ్రామాలు వాడు స్టార్ట్ చేస్తూ ఉంటే బీసీ నాయకులు అందరూ కలిసి ఓ అడేదో జన ఉద్ధారకుడు, బీసీ ఉద్ధారకుడు అని చెప్పేసి మీరు అందరూ వానికి ఒత్తాసు పలుకుతా ఉన్నారు. సిగ్గుతో తలదించుకోండి.
Teenmar Mallanna, Raghu వీళ్ళంతా కూడా బీసీ సమాజంలో పుట్టినటువంటి చీడ పురుగులు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా వీళ్ళకు పదవులు కావాలి, వాళ్ళకు ఆర్థిక లాభాలు కావాలి, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ అవసరాలు కావాలి తప్ప వీళ్ళ ఎవరికి కూడా సమాజం పట్ల ప్రేమ ఉండదు. ఎంతమంది బీసీ బిడ్డలకు ఇచ్చారు వీళ్ళు? ఎంతమంది బీసీ దాంట్లోకి ఇచ్చారు? ఇవన్నీ ఒకసారి తీసి చూడండి. సో కాబట్టి ఇదంతా కూడా వాళ్ళ రాజకీయ అవసరాల కోసం తీన్మార్ మల్లన్న అలా బీసీ నినాదం ఎత్తుకొని ఏదో డ్రామా చేసుకుంటూ పోతా ఉంటే సమాజం ఏం అమాయకంగా లేదు. సిగ్గులేని Srinivas Goud లాంటి వాడు నీకు లొంగుతాడు కావచ్చు, లేదా మీరు మీరు కలిసిపోతాడు కావచ్చు. ఎవడు ఏ సమాజం కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయదు. వాడు మాట్లాడుతూ ఉంటే, వాడు వస్తూ ఉంటే వాడు ఏ విధంగా మోసం చేసిండు, ఎంతమంది దళిత బిడ్డలను మోసం చేసిండు. పొద్దుగా లేస్తే అంగిరావు సిద్ధాంతము, దళితవాదము ఇది అని చెప్పేసి ఆ బిడ్డలందరినీ మోసం చేసిండు. వాళ్ళతో పని అయిపోయాక పక్కన పెట్టిండు. ఇప్పుడు బీసీ వెంబటి పడ్డాడు. ఇదే Teenmar Mallanna 2009 ఆ ప్రాంతంలో ఓయూలో 300 కాపులను రెడ్లలో కలపాలనేటువంటి ఉద్యమం చేసినా చేయలేదా ఒకసారి అడగండి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఒక డ్రామా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ రాజకీయ అవసరాలు మాత్రమే కావాలి. దయచేసి దీన్ని మనము బీసీలో ఉన్నటువంటి చాలామంది నాయకులు కానీ అప్రమత్తంగా అండి, అప్రమత్తతో ఉండండి. ఇలాంటి సొరచేపలు వస్తూ ఉంటాయి, ఆ నినాదాన్ని దాన్ని మొత్తం సర్వనాశనం చేస్తాయి. ఇవాళ నిజంగా బాధపడుతూ ఉన్నాం. ఇవాళ ఎవడైనా ఒకడు యువకుడు రాజకీయాల్లోకి రావాలంటే వారిని నమ్మే పరిస్థితి లేదు. ఇదే తీన్మార్ మల్లన్న వల్ల, ఇదే ఇలాంటి బల్మూరు వెంకట, కోదండరామరెడ్డి ఇట్లాంటి వాళ్ళ వల్ల. ఎందుకంటే అవకాశము స్వార్థం కోసము ఇట్లా రెచ్చగొడతా ఉన్నారు. రేపనాడు అధికారం రాగానే, పదవులు రాగానే నోర్లు మూసుకుంటా ఉన్నారు, పెదవులు మూస్తా ఉన్నారు, పెదవులు తెరుస్తలేరు అనేటువంటి అభిప్రాయం ప్రజల లోపల వచ్చింది. సో కాబట్టి వీళ్ళందరినీ కూడా అవకాశవాద రాజకీయాలు, వీళ్ళందరూ కూడా అవకాశవాద రాజకీయాలు. దానికోసము ఎన్ని అబద్ధాలైనా చెప్తారు, ఎన్ని లుచ్చా మాటలైనా చెప్తారు, ఏ స్థాయికైనా దిగజారిపోతారు. సో కాబట్టి వీళ్ళతోనే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం తెలంగాణ సమాజం, మరీ ముఖ్యంగా బీసీ సమాజం అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఇవాళ ఆడాడ బీసీకి ఎదిగేటువంటి అవకాశం వస్తూ ఉంది. ఇప్పుడు దాంట్లో కూడా ఈ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు వచ్చి దాన్ని క్యాప్చర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మనం అప్రమత్తంగా ఉండకపోతే సమాజంలో మనకు మించినటువంటి అమాయకులు ఇంకొకరు ఉండరు. ఆలోచన చేసుకోండి. సో కాబట్టి ఈ విధంగా అందరూ కూడా కొంచెము అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. సో కాబట్టి వీళ్ళు ఈ మల్లన్నైనా వీళ్ళైనా వీళ్ళ రాజకీయ అవసరమే, వీళ్ళది కంప్లీట్గా రాజకీయ అవసరమే. ప్రజలను ఉద్ధరించేటువంటి ఉద్దేశం వీళ్ళకు ఉండదు. ఇలా మాట్లాడతారు ఎందుకో ఫార్మాసిటీ గురించి, KODNGALలో ఉన్నటువంటి ఫార్మాసిటీ గురించి మల్లన్న మాట్లాడాడు, బల్మూరు వెంకట్ మాట్లాడాడు, తొలివెలుగు రఘు మాట్లాడాడు, ఈ కోదండరామరెడ్డి మాట్లాడాడు. ఎవరు ఎందుకు మాట్లాడారు? మళ్ళీ గదే పాశం యాదగిరి గారు, లేకపోతే గాళ్ళు గాళ్ళు మళ్ళీ గదే తెలంగాణ అసలైన ఉద్యమకారులే మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఈ సన్నాసులందరూ ఎందుకు మాట్లాడతలేరు? వాళ్ళకి పదవులు కావాలి కాబట్టి. ఇలా మాట్లాడితే ఆ పదవులు రావు కాబట్టి.
సో కాబట్టి 100% మనం తెలంగాణ ప్రజల పక్షాన ఉందాం. బీసీ సమాజం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. తీన్మార్ మల్లన్నని బీసీ సమాజంకి వెళ్ళి మనము వెలివేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. వాడు మళ్ళీ బీసీ ముసుకేసుకుంటున్నాడు. ఇన్ని రోజులు తీన్మార్ మల్లన్న దళిత ముసుకేసుకొని వాళ్ళ మనల కోసం వాళ్ళ మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వలకబోసేట్టు ప్రయత్నం చేసి మళ్ళీ బీసీ ముసుకేసుకుంటున్నాడు. ఇది చాలా డేంజర్ అవుతుంది. మనం చూస్తా చూస్తా ఉంటే వాడు తొండ ఊసరవిల్లి అయింది, ఊసరవిల్లి అలా డైనోసార్ లెక్క మారి అందరినీ మింగేసేటువంటి ప్రయత్నం చేస్తాం. చాలా డేంజర్ అది. సో కాబట్టి ఆలోచనతో ఉండాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది.